హాయ్ ఫ్రెండ్స్, గొర్ల కాడికి అయితే వచ్చినాం. బువ్వ అయితే తిన్నాం, మీరు తిన్నారా? ఎండలు అయితే ఎక్కువగా ఉన్నాయి కాబట్టి పొద్దున్నే కొయ్యి మేపేసి మేమైతే చెట్ల కిందకైతే తోలినాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఈరోజు అయితే మాకు కొయ్యి చిక్కిందనమాట. ఇంకా కొయ్యి చిక్కితే మాకు గొర్రెలకైతే ఒక సంతోషం అనమాట. ఇంకెందుకంటే పగలలా ఎండలు ఉంటాయి కాబట్టి మనం గొర్రెలు కూడా ఇవైతే ఎక్కువ తడుచుకోలేవు ఎండలకైతే. మేకలు అయితే కొంచెం ఎండలో అయితే ఉంటాయి. యాపాకు, అవిశాకు, మళ్ళీ మొక్కజొన్న సప్పులు అన్నీ అయితే తింటా ఉంటాయి. గొర్రెలు అయితే ఎండకు కూడా తట్టుకోలేవు. ఇంకా మందు ఎత్తినాం కాబట్టి ఇంకా వారం రోజులు అయితే గిన కొంచెం నీళ్ళలోనే వేయాలన్నమాట. గుర్తుపట్టే కాదు కాబట్టి కలర్ అయితే పూసినాం అనమాట గొర్రెలకైతే. ఇప్పుడు ఒక్కొక్క ఈ మందలో అయితే ఒక గొర్రె రెండు గొర్రెలు అయితే గుర్తుపట్టగలము. రెండు మూడు అంటే చాలా ఉన్నాయి కాబట్టి గుర్తుపట్టేకైతే అస్సలు కాదు. ఇంకా అక్కడ పచ్చిగా ఉంది కదా, అక్కడైతే నీళ్ళు ఇచ్చినాం అనమాట. కొడతల్లేకైతే అప్పుడప్పుడు అయితే రోజు నీళ్ళు పెడుతుంటాము. ఇంకా బూదినేకి వచ్చినప్పుడు అయితే మధ్యాహ్నం పూట దాంట్లో పచ్చిగుండే దాంట్లోకైతే ఇడుస్తాం. దాంట్లో తినేసి ఇంకా చెట్ల కింద అయితే వండుకుంటాయి అనమాట. ఒక అర్ధ గంట గంట సేపు అయితే ఇంకా మాకు కొంచెం రిలీఫ్ అనమాట. ఇంక ఇంట్లో పని, గొర్రెల నుంచి గొర్రెలు వచ్చే తలకి ఇంట్లో పని చేసుకొని గొర్రెల కాడికి అయితే రావాలా. గొర్రెల కాడ అయితే ఇంకా వాళ్ళ బూ తినేంత వరకు కాడిస్తూనే ఉంటాయి కాబట్టి కొంచెం అట్లా పచ్చి మేత అయితే ఇడిచినాం అనమాట. పచ్చి మేత అంటే నీళ్ళు వేస్తే గిన పచ్చిగా అయిపోతుంది కాబట్టి. ఇంకా మనదైతే జొన్న కోసినాం నిన్న మొన్న అయితే. ఇంకా ఆ జొన్నలో అయితే చూడండి తింటున్నాయి జొన్న పొట్టు. జొన్న పొట్టు అయితే తినేస్తున్నాయి. ఇంకా పిల్లలకైతే ఇంక ఈరోజు వేపాకు మాత్రమే వేసినాం అనమాట. ఇంకా అవిశాకు అయితే అస్సలు చిక్కలేదు. ఇంకా అవిశాకు అయితే మన చెట్టులోనే ఒక కొడతంతా పట్టింటిమి. ఇంకా అది కూడా ఎండాకాలం కాబట్టి ఎండిపోతుంది అనమాట. నీళ్ళు కూడా బాగానే వేసినా కూడా ఎండిపోతుంది. ఇంకా అవిశాకు అయితే లేదు ఇప్పుడు సద్యానికైతే. ఈరోజు కొట్టే వాళ్ళు లేరు కాబట్టి వేపాకు అయితే కట్టేసినాం అనమాట. ఇంకా గొర్రెలు అయితే ఈరోజు మేస్తున్నాయి. ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కొంచెంసేపు అంటే దాంట్లోకి మందులు ఎత్తినాం కాబట్టి కొద్దిసేపు నీటి పాటనేయాల. మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్.